హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ నిన్న సాయంత్రం నుంచి పూర్తి స్థాయిలో అయితే ప్రారంభం కావడం జరిగింది. అయితే డీబీటీ పద్ధతి ద్వారా అయితే ఎవరికైతే బ్యాంక్ అకౌంట్కు డబ్బులు జమ చేశారో అటువంటి వారందరికీ ఇంకా పేమెంట్ అనేది చాలా ప్రాంతాల్లో అయితే ఇంకా అయితే రాలేదు. అటువంటి వారందరికీ సంబంధించి ఇంకా పేమెంట్ అనేది రాకపోయినట్లయితే వారు ఏం చేయాలి, అలాగే దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలతో పాటు ఎవరికి 15,000 రూపాయల పెన్షన్ వస్తాయి, అలాగే ఎవరికి 6,000 రూపాయల పెన్షన్ వస్తాయి, అలాగే ఎవరికి 4,000 రూపాయల పెన్షన్ అనేది వస్తాయి, అలాగే జూలై 7వ తేదీన 7,000 రూపాయల పెన్షన్ ఎవరికి రావడం జరుగుతుంది అనే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ డీబీటీ పద్ధతి ద్వారా అంటే బ్యాంక్ ఖాతాలకు డబ్బు జమ చేయడం, అలాగే ముందుగా డోర్ టు డోర్ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఎవరైతే దివ్యాంగులు అలా ఉన్నారో అటువంటి వారందరికీ ఇంటి వద్దకే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ దాదాపుగా పూర్తి కావచ్చుంది. ఈ రోజు సాయంత్రం లోపల మిగిలిన వారికి కూడా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ పూర్తి చేయబోతున్నట్లు సమాచారం రాగా, ఇందులో మెయిన్ గా డీబీటీ పద్ధతి ద్వారా అంటే ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉన్నాయో అటువంటి వారందరికీ ఈ యొక్క బ్యాంక్ ఖాతాలకు డబ్బులు అనేది జమ చేస్తున్నారు. అయితే తాజాగా వచ్చిన మరొక అప్డేట్ ఏమిటంటే చాలా మంది పాత వాళ్ళు అంటే ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ చాలా మందికి బ్యాంక్ ఖాతాలు అనేది లేకపోగా బ్యాంక్ ఖాతాలు లేని వారికి కూడా ఈ యొక్క పేమెంట్ అనేది ఏపీ ప్రభుత్వం అయితే జమ చేయడం జరిగింది. ఇలా ఎవరికైతే జమ చేసిందో వారితో పాటు కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది కాకుండా ఉండి ఎన్పిఎస్ అనేది కాలేదు, అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్లు అనేది ఫెయిల్ అనేది అవుతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ రోజు సాయంత్రం నుంచి కానీ లేదా ఈ రోజు మధ్యాహ్నం నుంచి పూర్తి స్థాయిలో ఈ యొక్క పేమెంట్ అనేది డీబీటీ పద్ధతి ద్వారా అంటే బ్యాంక్ ఖాతాలకు ఎవరెవరికి డబ్బులు అనేది జమ చేశారో వారందరికీ సంబంధించిన బ్యాంక్ ఖాతా వివరాలను గ్రామ అలాగే వార్డు సచివాలయాలోని సంబంధిత అధికారుల లాగిన్లోకి రాబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే ఆప్షన్ అనేది ఇవ్వగా ఎప్పటికప్పుడు ఎవరికైతే పేమెంట్ అనేది పడిందో వారికి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్లో అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి మీరు గ్రామ అలాగే వార్డు సచివాలయానికి కనుక వెళ్ళినట్లయితే మీ యొక్క పేమెంట్ అనేది అంటే ఈ నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది ఏ బ్యాంక్ ఖాతాలో జమ అనేది చేశారో వారికి సంబంధించిన వివరాలు మీకైతే తెలియజేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు సంబంధించి ఆ బ్యాంకుకు వెళ్ళి మీరు పేమెంట్ అనేది మీరైతే తీసుకోవచ్చు. అయితే మరికొంతమందికి సంబంధించి ఎటువంటి బ్యాంక్ ఖాతాలు అనేది లేకపోయినా కూడా వారికి సంబంధించిన ఆధార్ నంబర్లకు పేమెంట్ అనేది అయితే వేయడం జరిగింది. అలాగే మరికొంతమందికి ఎన్పిఎస్సి అనేది కాకపోయినా కూడా వారికి సంబంధించిన పేమెంట్ అనేది వేస్తున్నారు. ఇటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ఈ రోజు సాయంత్రం లోపల పడకపోయినట్లయితే ఈ నెల 3 లేదా 4వ తేదీ వరకు అయితే వారు అయితే వెయిట్ చేయడం జరుగుతుంది. 5వ తేదీ సాయంత్రం నుంచి కానీ లేదా 4వ తేదీ నుంచి కానీ లేదా 5వ తేదీ నుంచి ఎవరికైతే ఈ యొక్క పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయిందో అటువంటి వారందరికీ సంబంధించిన డబ్బులను బ్యాంకుకు వెళ్లి సచివాలయంలోని సంబంధిత అధికారులు విత్డ్రా అనేది చేసుకుని వచ్చి 5వ తేదీ ఉదయం నుంచి మీకైతే అందజేయడం జరుగుతుంది. అంటే ఎవరికైతే డబ్బులు అనేది వేసినా కూడా మీకు పడకుండా ఫెయిల్ అనేది అయి ఉన్నాయో అటువంటి వారందరికీ మాత్రం 5వ తేదీ 4వ తేదీ నుంచి కానీ లేదా 5వ తేదీ నుంచి మీ ఇంటి వద్దకే వచ్చి ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది మీకైతే అందజేయడం జరుగుతుంది. ఇదే ప్రాసెస్ అనేది మనకి జూన్ నెలలో కూడా ఉంటుంది. అంటే జూన్ 1వ తేదీ కూడా ఇదే తరహాలో మీకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది బ్యాంక్ ఖాతాకైతే జమ చేయడం జరుగుతుంది. ఎన్నికల కోడ్ అనేది జూన్ 4వ తేదీ వరకు ఉంటుంది కాబట్టి ఆ తరపుటి వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఇదే విధంగా మీకు బ్యాంక్ అకౌంట్కి అయితే జమ చేయడం జరుగుతుంది.
ఇకపోతే మనకు జూన్ నెల 4వ తేదీ తర్వాత ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది తొలగిస్తారు కాబట్టి ఆ తర్వాత కొత్త ప్రభుత్వం ఏదైతే వస్తుందో ఆ యొక్క ప్రభుత్వం ద్వారా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే మీకైతే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ప్రస్తుతానికి ఉన్న తాజా అప్డేట్. దీనికి సంబంధించి మీకు ఏ బ్యాంకుకు పడ్డాయో చివరిలో నేను మీకైతే తెలియజేస్తాను. అయితే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ పెన్షన్ల పైన భారీగా టార్గెట్ అయితే పెట్టడం జరిగింది. అంటే దాదాపుగా 15,000 వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయాలని తెలుగుదేశం పార్టీ దీనికి సంబంధించిన తాజా అప్డేట్లు అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఎవరెవరికి ఎంత అమౌంట్ అనేది పెంచారు, దీనికి సంబంధించి 4,000 రూపాయల పెన్షన్ ఇస్తామని కూడా తెలుగుదేశం పార్టీ అయితే తెలియజేయడం జరిగింది. అది కూడా ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకి సంబంధించి కూడా 4,000 రూపాయల పెన్షన్ తెలుగుదేశం పార్టీ ఈ యొక్క మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం జరిగింది. అంటే ప్రస్తుత ప్రభుత్వం 3,000 రూపాయలు అనేది ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి 3,000 రూపాయల పెన్షన్ అనేది అందజేస్తూ ఉండగా ఏప్రిల్ నెల నుంచే ఈ యొక్క డబ్బులు అనేది 4,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. అయితే ఈ 3 నెలలకు సంబంధించి అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించిన 1,000 రూపాయలు కూడా మనకు జూలై 1వ తేదీనే ఈ యొక్క 3,000 రూపాయలకు అదనంగా జూలై నెలకు సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది వారికి అయితే అందజేయడం జరుగుతుంది. అంటే టోటల్ గా 4,000 రూపాయలు ప్లస్ 3,000 రూపాయలు టోటల్ గా జూలై 1వ తేదీని 7,000 రూపాయల పెన్షన్ అందజేస్తామని చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో అటువంటి వారందరికీ 6,000 రూపాయల పెన్షన్ అందజేస్తామని అయితే తెలియజేశారు. ప్రస్తుతం 3,000 రూపాయల వరకు ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది అందజేస్తూ ఉండగా ఈ యొక్క పెన్షన్ ను జూలై 1వ తేదీ నుంచి 6,000 రూపాయలకు పెంచుతున్నట్లు దీనికి సంబంధించి ఎవరైతే 6,000 రూపాయలు అందజేస్తున్నట్లయితే ప్రకటించడం జరిగింది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ఎవరైతే 100% వైకల్యం కలిగి ఉంటారో, అంటే 100% డిజేబిలిటీ ఎవరికైతే ఉంటుందో, అంటే మంచానికి పరిమితమైన వారు కావచ్చు లేదా యాక్సిడెంట్ల కారణంగా మంచంలోనే కదలలేని స్థితిలో ఉన్నారో అటువంటి వారందరికీ ఏకంగా 15,000 రూపాయల పెన్షన్ అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అంటే పూర్తిగా 100% అంగవైకల్యం కలిగిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ 15,000 రూపాయలు అయితే పెన్షన్ అందజేయడం జరుగుతుంది. అలాగే కిడ్నీ తలసేమియా వ్యాధిగ్రస్తులకు 10,000 రూపాయల పెన్షన్ తో పాటు 50% పైబడిన వారు ఎవరైనా సరే అంగవైకల్యం కనుక కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ 5,000 రూపాయల పెన్షన్ అయితే అందజేయడం జరుగుతుంది. అలాగే మరొక అప్డేట్ ఏమిటంటే బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ అమౌంట్ అనేది అందజేస్తున్నట్లయితే ప్రకటించడం జరిగింది. అంటే ఎవరైతే బీసీలు ఉన్నారో అటువంటి వారందరికీ 50 సంవత్సరాలకి 4,000 రూపాయల పెన్షన్ అనేది జూలై 1వ తేదీ నుంచి వారికి అయితే అందజేయడం జరుగుతుంది. అలాగే మరొక అప్డేట్ ఏమిటంటే నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గుంటూరు ప్రజాగళం సభలో టీడీపీ చీఫ్ చంద్రబాబు నాయుడు గారు సంచలన ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఏకంగా ముస్లింలకు 50 సంవత్సరాలకే పెన్షన్ అందజేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే బీసీలకు అలాగే ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ 50 సంవత్సరాలకే ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది వారికి అయితే అందజేస్తున్నట్లయితే ప్రకటించడం జరిగింది. అలాగే ముస్లింలు హజ్ యాత్రకు వెళ్లాలనుకున్నట్లయితే 1,00,000 రూపాయలు, అలాగే మైనార్టీ కార్పొరేషన్ ద్వారా 5 లక్షలు వడ్డీ లేని రుణాన్ని కూడా అందజేస్తున్నట్లు నిన్నటి రోజునైతే ప్రకటించడం జరిగింది.
అలాగే ముస్లింలకు 4% రిజర్వేషన్ కూడా కల్పించే విధంగా కృషి చేస్తామని చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది పెన్షన్లకు సంబంధించి ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోలో ఈ యొక్క కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోలో మాత్రం ప్రస్తుతానికి పెన్షన్ అమౌంట్ అనేది పెంచడం లేదు. అయితే ప్రస్తుతానికి 500 మాత్రమే పెంచబోతున్నట్లయితే తెలియజేశారు. ఒకవేళ వైఎస్ఆర్సీపీ అధికారంలో కనుక వచ్చినట్లయితే 2024, 25, 26, 27 ఈ యొక్క 3 సంవత్సరాలకు సంబంధించి టోటల్గా 3000 రూపాయలు మాత్రమే పెన్షన్ అందజేస్తామని, 2028 జనవరిలో 250 రూపాయలు అనేది పెంచుతామని, అలాగే 2029 జనవరిలో మరొక 250 రూపాయలు అనేది పెంచి టోటల్గా 3500 రూపాయల పెన్షన్ అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది ప్రస్తుతానికి అయితే పెంచట్లేదు. దీనికి సంబంధించి పాత పెన్షన్ ఏదైతే ఉందో అదే విధానాన్ని అమలు చేస్తున్నట్లయితే తెలియజేశారు. ఇకపోతే మీకు ఈ నెలకు సంబంధించి కావచ్చు లేదా జూన్ నెలకు సంబంధించి కావచ్చు పెన్షన్ అమౌంట్ అనేది ఏ బ్యాంకులో పడుతుందో తెలుసుకోవాలనుకున్నట్లయితే రెండు పద్ధతులు నేను మీకైతే తెలియజేస్తాను. మీరు డైరెక్ట్ గా గ్రామాలుగా వార్డు సచివాలయానికి కనుక వెళ్ళినట్లయితే మీకు ఏ బ్యాంక్లో ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది పడిందో వారైతే తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ వెళ్ళలేని పరిస్థితుల్లో మీకు అసలు బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది అయి ఉందా లేదా, ఒకవేళ బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నెంబర్ లింక్ అనేది అయి ఉందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. లాగిన్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు సంబంధించి తప్పనిసరిగా ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఆ తర్వాత ఇక్కడ ఈ యొక్క క్యాప్చర్ మీరైతే ఎంటర్ చేయాలి. ఆ తర్వాత దీనికి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించి ఈ విధంగా ఆధార్ వెబ్సైట్ లోకి లాగిన్ అనేది అయిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనుక చూసుకున్నట్లయితే మనకు నాలుగో ఆప్షన్ ఏమొస్తుందంటే బ్యాంక్ సీడింగ్ సంబంధించిన ఈ యొక్క స్టేటస్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క ఆధార్ నంబర్ ఏ బ్యాంకుకి లింక్ అనేది అయింది, ఏ తేదీన లింక్ అనేది అయింది, దీనికి సంబంధించి స్టేటస్ అనేది యాక్టివ్ లో కనుక ఉండింది అంటే మీకు ఎన్పిఎస్ అనేది సక్సెస్ఫుల్ గా అయినట్లు. ఒకవేళ ఇక్కడ రెడ్ కలర్ లో ఉన్నా లేదా ఆరెంజ్ కలర్ లో కనుక ఉన్నట్లయితే మీరు వెంటనే మీకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు మరొకసారి ఆధార్ నంబర్ అనేది ఇచ్చి మీరు ఎన్పిసిఐ కనుక చేపించుకున్నట్లయితే మీకు సంబంధించి తప్పనిసరిగా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఈ రోజు నుంచి మరొక 2 రోజుల పాటు డీబీటీ పద్ధతి ద్వారా అందరికీ పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. 4వ తేదీ ఉదయం నుంచి ఎవరికైతే పేమెంట్ అనేది బ్యాంక్ ఖాతాలకు పడలేదో అటువంటి వారందరికీ సంబంధించిన డబ్బులు అనేది బ్యాంకుల ద్వారా తీసుకుని వచ్చి మీకు 5వ తేదీ ఉదయం నుంచి ఈ యొక్క పేమెంట్ మీకైతే అందజేయడం జరుగుతుంది.